అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి పదహైదు నెలలైంది. గడిచిన ఈ పదహైదు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని మరచి ఒక్క సంక్షేమాన్ని కూడా చెప్పుకోదగ్గ ఒక్క సంక్షేమాన్ని కూడా అమలు చేయలే. ఏదో గ్యాస్ ఇచ్చిన బస్సు అంటున్నాడు. ఆ గ్యాసు బస్సు మినహాయిస్తే మిగతా అంతా తుస్సే, ఏం లేదు. అమ్మఒడి మేము ప్రవేశపెట్టిన పథకమే, రైతు భరోసా మేము ప్రవేశపెట్టిన పథకమే, ఇంకా మేము ప్రవేశపెట్టిన పథకాలు చాలా ఇలే. అసలైంది ఆడపిల్లలకు పదహైదు వందల రూపాయలు అనేది ఎగనామం పెట్టినారు, పీ ఫోర్ అని. నిరుద్యోగ భృతి అది ఎగనామం పెట్టినారు. ఇట్లా చెప్తా పోతే చాలా ఉన్నాయి. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తిగా విస్మరించి పేద మధ్యతరగతి వర్గాలకు ఇవ్వాల్సిన సంక్షేమాన్ని ఇవ్వలే. మాట్లాడుతున్నాం, భరించినాం. ఒక్క చోట కూడా అభివృద్ధి కార్యక్రమం జరగలే. మేము మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా పూర్తి చేయలేకున్నారు. ఎక్కడే కానీ చెప్పుకోదగ్గ కార్యక్రమాలు లేవు. అయినా దాన్ని కూడా భరించినాం. విమర్శ వరకే పరిమితమై సత్విమర్శగా చేస్తానే ఉన్నాం తప్ప అంతకు మించి పెద్దగా మాట్లాడలే. సంక్షేమం లేకపోయినా అభివృద్ధి లేకపోయినా భరించగలిగినాం. అని వరకు ఈ రాష్ట్రంలో స్త్రీలకు స్వేచ్ఛ లేకపోతే, స్త్రీలకు గౌరవం లేకపోతే, స్త్రీలకు భద్రత లేకపోతే భరించాలంటే మాతో కాదు, మాతోనే కాదు, ఈ రాష్ట్రంలో ఉండే ఏ ప్రజలతో కూడా కాదు. మేధావులైనా, ప్రజలైనా, ప్రజాస్వామ్య అభిలాషకులైనా ఎవరైనా సరే స్త్రీలకు స్వేచ్ఛ లేనప్పుడు, వారి ఆత్మగౌరవానికి గౌరవం దక్కనప్పుడు, వారికి భద్రత లోపించినప్పుడు, సమాన అవకాశాలు వాళ్ళకు దక్కనప్పుడు, అభివృద్ధి వారిది ఆగిపోయినప్పుడు ఎవరైనా గల విప్పాల్సిందే, పోరాటం చేయాల్సిందే. ఈరోజు రాష్ట్రంలో ఆ పరిస్థితి దాపరించింది. ఈ పదహైదు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో స్త్రీలకు స్వేచ్ఛ పూర్తిగా పోయింది. చిన్న చిన్న పన్నెండు, పద్నాలుగు, తొమ్మిది, ఆరు సంవత్సరాల పిల్లలపైన కూడా మానభంగాలు, చంపేయడము, అవి పోలీసులు ఏమీ చేయలేక నిస్సహాయ పరిస్థితుల్లో ఉండి ఒకవైపు ఉంటే, దారుణాతి దారుణమైన విషయం ఏంటంటే కన్నా నా ఈ ప్రెస్ మీట్ ప్రధానమైన కారణము పాలకులే కీచకులైతున్నారు. సమాజంలో ఎవరో పనికిమాలటుడో సాంఘికమైన కార్యకలాపాలు చేసేవాళ్ళు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినారంటే అది ఒక రకం. ఈ రాష్ట్రాన్ని పాలించే పాలకులే, ఎమ్మెల్యేలే, మంత్రులే వాళ్ళ ఇష్టానుసారం మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి ప్రవర్తనను పూర్తి స్థాయిలో ప్రవర్తిస్తున్నారు. మనం రోజు ఒక వీడియోనో ఒక ఆడియోనో వింటున్నాం, పత్రికల్లో చదువుతున్నాం. జరిగిన సంఘటనలు అన్నిటిలో మహిళల పట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తించే అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలో ఈ మధ్య కాలంలో ప్రధానమైంది జూనియర్ ఎన్టీఆర్ తల్లి గారు. ఆమె రాజకీయాలకు సంబంధం లేదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక పార్టీ కాదు, బయటకు వచ్చిన మనిషి కాదు, సినిమా యాక్టర్ కాదు. పోనీ జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా రాజకీయాలలో ప్రముఖ పాత్ర పోషిస్తారంటే అది కాదు.
ఏదైనా ప్రముఖ పాత్ర పోషించినాడు, ఎప్పుడైనా ఏదైనా మేలు చేసినాడంటే తెలుగుదేశం పార్టీకి మేలు చేసింటాడు, ఎంతో కొంత మాకే ఇబ్బంది జరిగింటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. అట్లాంటి మర్యాదస్తుడైనటువంటి ఒక సినిమా యాక్టర్ వాళ్ళ అమ్మగారిని పట్టుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, అనంతపురానికి సంబంధించినటువంటి దగ్గుపాటి ప్రసాద్ అనే ఒక ఎమ్మెల్యే ఎంత అసభ్యకరంగా మాట్లాడినాడు సెల్ ఫోన్లో. అందరం విన్నాం, రాష్ట్రమంతా ఇనింది, దేశమంతా ఇనింది. అసభ్యకరమైన మాటలు. వాళ్ళ తల్లిగారిని ఎంత నీచంగా అంటే అంత నీచంగా మాట్లాడుతున్నాడు. అంత బూతు పదాలతో మాట్లాడాల్సిన అవసరము ఏమొచ్చింది ఆయనకు? నీకు జూనియర్ ఎన్టీఆర్కు వ్యక్తిగతమైనటువంటి పగలు ఏమైనా ఉన్నాయా? వ్యాపార లావాదేవీలు ఏమైనా ఉన్నాయా? నువ్వేమైనా సినిమా యాక్టర్వా? రాజకీయ పార్టీ నాయకుడు ఆయన ఏమన్నా? ఏమీ లేవు. మరి ఎవరి కోసం నువ్వు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మను దూషిస్తున్నావు? జూనియర్ ఎన్టీఆర్ తిడుతున్నావు? ఎవరిని సంతోషపెట్టేదానికోసం, ఎవరి కళ్ళల్లో నువ్వు సంతోషం చూడాలనుకుంటున్నావు? అనంతపురం ఎమ్మెల్యే స్వామి భక్తి, లోకేష్ పట్ల విపరీతమైనటువంటి స్వామి భక్తి కలిగిన ఆ ఎమ్మెల్యే లోకేష్ను సంతృప్తి పరిచేదానికోసం జూనియర్ ఎన్టీఆర్ను దూషించడం, వాళ్ళ అమ్మను ఎట్లంటే అట్లా నీచంగా మాట్లాడడం, దీన్ని పూర్తిగా వ్యక్తిగతంగా నేను ఒక మనిషిగా, ఒక తల్లికి జన్మించినటువంటి ఒక బిడ్డగా దీన్ని వ్యతిరేకిస్తానా, ఖండిస్తానా, బాధపడతా ఉన్నా. మేము ఈరోజు ఏదో రాజకీయాల కోసం మాట్లాడతాం అనుకుంటే పొరపాటు ప్రజలారా. ఆ రోజు చంద్రబాబు నాయుడు బాధపడినప్పుడు కూడా ఇదే ప్లేస్లో నుంచి నేను స్టేట్మెంట్ ఇచ్చిన. భువనేశ్వరమ్మకు అవమానం జరిగిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విలపించినప్పుడు ఇక్కడి నుంచి నేను ప్రకటన చేసిన, ఏ పార్టీకి సంబంధించిన వారైనా ఎవరైనా తెలిసి గాని తెలియక గాని నిన్ను బాధ పెట్టి అవమానపరిచింటే తల్లి పెద్ద హృదయంతో క్షమించు, మా కళ్ళనీళ్లతో నీ పాదాలు కడిగి క్షమించమని కోరుతానా పశ్చాత్తాపంతో అని చెప్పి ఆ రోజు భువనేశ్వరం మనం కోరినాం. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు మాకు వ్యతిరేకం కాదా? ఈ రోజు ఈ రోజు వ్యతిరేకం కాదా? ఆ రోజైనా ఈ రోజైనా రాజకీయంగా చంద్రబాబు నాయుడు మాకు వ్యతిరేకమే. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడుతో కాదు మాకు పని. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ ఎన్టీఆర్తో కాదు మాకు పని. అక్కడైనా తల్లే, ఇక్కడైనా తల్లే. ఎవరి తల్లి అన్నది ముఖ్యం కాదు, తల్లి అన్నది ముఖ్యం. అందుకే ఇప్పుడు స్పందిస్తానా మళ్ళా, తప్పు ఇది. కానీ ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు? పిలిచినాడా అనంతపురం ఎమ్మెల్యేను? మందలించినాడా? మందలించలే. ఈనాడు పేపర్ చెప్తాది, మందలించినాడంట, ఆగ్రహమంట, కోపగించుకున్నాడంట. ఎవరు చూసినారు ఇది కోపగించుకునేది? ఆయన కోపగించుకునేదానికి మన కళ్ళ కనపడాలంటే గన ఈయన దుర్గా దగ్గుపాటి ప్రసాద్ అని అనంతపురం ఎమ్మెల్యే అనంతపురంలో టవర్ క్లాక్ దగ్గరకు వచ్చి బస్సు పైకి ఎక్కి నిలబడి చంపలేసుకొని కొవ్వు బట్టి మదమెక్కి నేను మాట్లాడినా, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారిని ఒక స్త్రీ పట్ల అసభ్యకరంగా నేను మాట్లాడడం తప్పు, మా చంద్రబాబు నాయుడు నన్ను మెట్టుతో కొట్టినాడు, బుద్ధి వచ్చింది, క్షమించు తల్లి, నీ పాదాలను నా కన్నీళ్లతో కడిగి కోరుకుంటానని చెప్పి టవర్ క్లాక్ దగ్గరకు వచ్చి బస్సు ఎక్కి క్షమాపణ కోరితే అప్పుడు చంద్రబాబు నాయుడు అరిచినట్టే.
పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అరిచినట్టే, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేపిస్తే ఈ సభ్య సమాజంలో ఒక మహిళ పట్ల ఇంత అసభ్యకరమైన మాటలు మాట్లాడిన నీవు ప్రజాప్రతినిధిగా ఉండడానికి అనర్హునివి, ఎమ్మెల్యే పదవికి తగవు, నా పార్టీలో ఉండకూడదు అని చెప్పి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి చేపించి సస్పెండ్ చేపిస్తే చంద్రబాబు నాయుడు కరెక్ట్, లోకేష్ కరెక్ట్. ఏమీ చేయకపోవడం పైగా క్షమాపణ కూడా చెప్పకపోవడం పైగా పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేయలే. ఎవరెవరి మీదనో సోషల్ మీడియా వాళ్ళ మీదనో పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలకి ఇస్తారని చెప్పి ఇయ్యలేదే, లేకుంటే రైతు భరోసా ఇరవై ఆరు వేలు చెప్పి ఇరవై వేలు ఇచ్చినావే అని చెప్పి ఎవరైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వారి మీద కేసు పెడతారు పోలీసు వాళ్ళు, వారి మీద కేసు పెడతారు రెడీగా. పులివెందులో రిగ్గింగ్ చేశారని చెప్పి ఎర్రగుంటల మీద ధర్నా చేస్తే దాన్ని కేసు పెడతారు మా మీద. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారయ్యా అని చెప్పి ధర్నా చేస్తే శాంతియుతంగా కేసులు పెడతారు. సంబంధం లేని ఒక మహిళను పట్టుకొని వేశ్యాన్ని సంబోధించి మాట్లాడే ఒక ఎమ్మెల్యే పట్ల, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పట్ల కేసు రిజిస్టర్ చేయరా? ఎవరు చూసుకొని ఇదంతా? ముఖ్యమంత్రి గారు అండ చూసుకొని. మరి మాట్లాడింది దగ్గుపాటి ప్రసాద్ అయితే మాట్లాడిచ్చింది ఎవరనే అనుమానం రాష్ట్ర ప్రజలందరికీ వస్తుంది. మీరు ఈ చర్యలు తీసుకోకపోతే, మీరు ఈ చర్యలు తీసుకుంటే మీ మీద అనుమానము నివృత్తి అవుతుంది, తొలగిపోతుంది. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి అతని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించండి, పార్టీ నుంచి సస్పెన్షన్ చేయించండి, టవర్ క్లాక్ దగ్గర బస్సు ఎక్కి ముక్కు చెంపలేసుకొని క్షమాపణ కోరమనండి, పోలీస్ కేసు రిజిస్టర్ చేపియండి. అప్పుడు మీ మీద మేము విమర్శించకుండా, ఎవరు విమర్శించకుండా ఉంటారు. కానీ మీరేం చేస్తున్నారు? జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు టైం ఇచ్చి క్షమాపణ కోరమంటే కూడా క్షమాపణ కోరకపోతే, మేము శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేస్తామంటే ఈ రాష్ట్రంలో వారు ప్రెస్ మీట్ పెట్టేదానికి కూడా పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా చేస్తారా? ప్రెస్ మీట్ పెట్టి చెప్పేదానికి ఇది అన్యాయము అని చెప్పడానికి కూడా మీ ప్రభుత్వము పోలీసుల ద్వారా వారికి అనుమతి ఇవ్వకుండా దౌర్జన్యం చేస్తుంది. శాంతియుతంగా వాళ్ళ ఇంటి దగ్గర పోయి, దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి ధర్నా చేసే కార్యక్రమం చేస్తే నిన్న పోలీసులు లాఠీ చార్జ్ చేస్తారా? అంటే మహిళలను ఎవరైతే అసభ్యకరమైన మాటలతో వేశ్యాన్ని సంబోధించి మాట్లాడతారో వాళ్లకు పహారా కాస్తుంది ఈ ప్రభుత్వం, వాళ్ళకు కాయలుంచుతుంది ఈ పోలీసులను. శిక్షించాల్సినటువంటి ప్రభుత్వం శిక్షించకపోవడం పైగా వారికి రక్షణగా నిలబడింది. ఏ పోలీసులు అయితే కేసు పెట్టాలో ఆ పోలీసులు కేసు పెట్టకుండా ఆ తప్పుడు ఎమ్మెల్యేకు బాసటగా ఇంటికాడ కాయలుంటారా? జూనియర్ ఎన్టీఆర్ అభిమానులపైన లాఠీ చార్జ్ చేస్తారా? పోలీస్ స్టేషన్కు తరలిస్తారా? వారిపైన కేసులు పెడతారా? వారు కర్ణాటక నుంచి మరొకసారి నుంచి రానికుండా ఆపుతారా? ఇంత చేయాల్సిన అవసరమే ఉందయ్యా ప్రభుత్వాన్ని పోలీసులను అడుగుతానా? ఒక మాట ఆయనతో మీరు క్షమాపణ చెప్పించి ఆయనతో రాజీనామా చేపించే సమస్య పరిష్కారం కాదా?
చేపీరు ప్రజలారా, చేపీరు. కారణం కారణం వందకు వంద శాతము జూనియర్ ఎన్టీఆర్ అంటే చంద్రబాబు నాయుడు కుటుంబానికి, లోకేష్ గారికి ఉర్రువే సరిపోదు, ఉర్రువే సరిపోదు వందకు కోటి సార్లు. కారణం అసూయ, అసూయ, భయం, ఈ రెండు కలిపి ద్వేషం. అసూయ దేనికి? ఎన్టీ రామారావు యొక్క రక్తాన్ని పుణికి పుంజుకొని పుట్టినవాడు ఎన్టీఆర్కు వారసుడు. నందమూరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి ఎన్టీ రామారావు గారికి వారసుడు. ఆయన రక్తం పంచుకొని పుట్టినవాడు, ఆయన వృత్తికి వారసుడు, ఆయన ప్రవృత్తికి వారసుడు జూనియర్ ఎన్టీఆర్. ఎప్పుడైనా ఇతను మనకు పక్కలో బల్యమవుతాడు, ఎప్పుడైనా మన పదవికి ఎసురు కలుగుతుంది. నేను కాదు వారసుణ్ణి, నేను బిడ్డ కొడుకును, ఆయన కొడుకు కొడుకు. ఆ హావభావాలు, ఆ నటన, ఆ మాటలు అవన్నీ కూడా నాకు లేవు, జూనియర్ ఎన్టీఆర్కు ఉంది. ఎన్టీఆర్కి ప్రజల్లో పబ్లిక్ బాగా అభిమానులు ఉండారు, ప్రజాబలం ఉంది. ఎట్లయితే నువ్వు వారసునివి? మన హిందూ ధర్మం ప్రకారమైనా, లేకుంటే మన భారతదేశ ధర్మం ప్రకారమైనా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారమైనా బిడ్డ కొడుకు వారసుడు కాడు, కొడుకు కొడుకే వారసుడవుతాడు. ఇది సుప్రీంకోర్టు తీర్పే ఉంది. కొడుకు కొడుకే వారసుడు, బిడ్డ కొడుకు కాదు. తల్లి క్షేత్రం, తండ్రి బీజం, విత్తనం. తండ్రిది ఏ కులమైతే పుట్టిన బిడ్డకు ఆ కులమే వస్తాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాబట్టి లోకేష్ ఎప్పుడు కూడా నందమూరి ఫ్యామిలీకి వారసుడు కాదు, నందమూరి ఫ్యామిలీకి వారసుడు జూనియర్ ఎన్టీఆర్. అదే మీ అసూయకు కారణం, అదే మీ భయానికి ఆయన ప్రజాబలం, అభిమానుల బలం, అదే మీ భయానికి కారణం. అందుకే ఆయనను తొక్కి పడేసే ప్రయత్నం చేస్తున్నారు, ఎప్పుడు ఆయనకు అవమానాలు చేసే ప్రయత్నమే చేస్తున్నారు, ఎప్పుడు నిరాదరణకే గురి చేస్తూ ఉండారు. అందుకే ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ కూడా స్పష్టంగా ఫోన్లో చెప్తున్నాడు, మా లోకేష్ సమానమా, మా లోకేష్ని అంటాడా, ఏచ్చాడా, పాడా, పరదేశి అని. ఇది ఇది ఒక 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 వైపు అయితే, ఇంకా మిగతా ఇన్ని ఆ ఫ్లెక్సీలు ఉండేది ఇంక ఎన్ని వరుసగా. Vijayawada Nazeer Ahmed, Vijayawada M L A Telugu Desam party Nazeer Ahmed ఒక మహిళకు ఫోన్ చేసి నా పక్కలేకిరా, లేకపోతే లే. కూన రవికుమారు ఒక ప్రిన్సిపల్కు, చదువు చెప్పే గురువుకు, సౌమ్య ఆ అమ్మకు ఫోన్ చేసి అర్ధరాత్రి పదకొండుకు పన్నెండుకు వీడియో కాల్ చేసి వేధిస్తాడా లైంగికంగా? పది పదిన్నరకు ప్రభుత్వ మీటింగులు పెడతారా? ఎక్కడైనా ఎమ్మెల్యేలు పది గంటలకు పదకొండు గంటలకు వాళ్ళ ఆఫీసులలో అర్ధరాత్రి మీటింగులు పెట్టే కార్యక్రమాలు, రివ్యూ మీటింగులు జరిపేది ఎక్కడైనా ఉందే? ఆమె ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంది, స్టేట్మెంట్ ఇచ్చింది, కేసు రిజిస్టర్ చేసినారా? చేయరు. సూఫియా చేసింది నజీర్ అహ్మద్ మీద, చేసినారా? చెయ్యరు. ప్రకాశం జిల్లా ఆదిమూలం ఫస్ట్ మొదలుపెట్టింది ఆయనే, ఆహా పట్టించుకోలే.
డాన్సర్ ఆయన జానీ, ఆయన ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ మనిషి, ఎవరు ఆయన, ఏం పేరు ఆయన పేరు? రాయల్, కిరణ్ రాయల్. ఈయన దగ్గుబాటి ప్రసాదు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళమ్మని తిడతాడు. ఆయన బాలకృష్ణ గారు ఆడది కనపచ్చే ముద్దైన పెట్టాలా, కడుపేం చేయాలని ఆయన అంటాడు. ఏందయ్యా అసలుకి ఇది? ఈ రాష్ట్రంలో మహిళలకు స్వేచ్ఛ ఉందా? గౌరవం ఉందా? వారి ఆత్మగౌరవానికి తీవ్రమైనటువంటి భంగం కలుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ నాయకత్వం వలన. అసలు ఈ ఈ ఈ ప్రభుత్వం, ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలించడానికి అర్హత ఒక్క పైసా లేదు. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, శాంతియుత వాతావరణం లేదు, మహిళలకు భద్రత లేదు, స్త్రీలకు గౌరవం లేదు, పేదరికం విలయతాండవం చేస్తాంది, అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి. పదహైదు నెలలు కాలే రెండు లక్షల కోట్లు అప్పు చేసినారు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. ఎన్ని హత్యలు జరిగినాయి ఆడపిల్ల ఆడవారి పైన. ఈ విధంగా పాలించే తెలుగుదేశం పార్టీ పాలకులే కీచకులైతే, స్త్రీకి స్వేచ్ఛ లేకపోతే, గౌరవం లేకపోతే, ఈ ప్రభుత్వం మిన్నుకుండిపోతే, చంద్రబాబు నాయుడు సూచిస్తున్నట్టుండి ఆ తప్పుడు ఎమ్మెల్యేలను ఎన్నికేసుకొని వస్తే ఇది ప్రభుత్వం అంటారా? నేను స్త్రీల పట్ల గౌరవం కలిగిన ఓ వ్యక్తిగా చెప్తా ఉన్నా, వందకు వంద శాతము ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నడపడానికి ఒక్క పర్సెంట్ కూడా అర్హత లేదు. ఇది దిగిపోవాలా, ఇది దిగిపోవాలా. ఈ ప్రభుత్వం దిగిపోతే కానీ ఈ రాష్ట్రంలో మహిళలకు స్వేచ్ఛ గౌరవం రాదు. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా నేను. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి పట్ల ప్రవర్తించినటువంటి తీరుకు ప్రభుత్వం జోక్యం చేసుకొని క్షమాపణ చెప్పడం, పోలీస్ కేసు రిజిస్టర్ చేయించడం, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించడం, పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, ఇదే పరిష్కారం. కూన రవికుమార్ మీద కేసు రిజిస్టర్ చేయాలా, నజీర్ అహ్మద్ పైన కేసు రిజిస్టర్ చేయాలా. ఎవరెవరైతే మహిళల పట్ల వేధింపులకు గురి చేసినారో, ఆ మహిళలు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారో, ఎవరైతే స్టేట్మెంట్ పత్రికా ముందుకు వచ్చి చెప్తున్నారో ముఖ్యమంత్రి గారు పిలిపించుకోవాలి వాళ్ళను, తన కార్యాలయానికి పిలిపించుకొని ఏం జరిగిందమ్మా, ప్రిన్సిపల్ సౌమ్యను పిలిపించుకొని ఏం జరిగింది, కూన రవికుమార్ ఏం చేసినాడు, నజీర్ అహ్మద్ విషయంలో ఏం చేసినాడు, సూఫియాను పిలిపించుకో, మాట్లాడలేవా, అడగలేవా? మరి అట్లాంటప్పుడు నువ్వు చెప్పిన మాట లేదు పెద్ద మనిషి ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్రంలో స్త్రీలకు ఎవరికైనా వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఆ వ్యక్తిత్వ హననానికి పాల్పడినటువంటి వ్యక్తికి అదే ఆఖరి రోజు అన్నాడు.
అదే ఆఖరి రోజు అన్నాడు. మాటలు చూచే కోటలు దాటుతున్నాయి, చేతలు చూచే గడప దాటడంలే. ముఖ్యమంత్రి గారి మాటలు చూచే కోటలు దాటుతాయి, వారి చేతలు చూచే గడప దాటడంలే. స్త్రీల యొక్క వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఆ పాల్పడిన వ్యక్తికి అది చివరి రోజంట, హెచ్చరిక. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు. ఇంతమంది ఇంతమంది ఈ వెధవలంతా స్త్రీల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే, జూనియర్ ఎన్టీఆర్ తల్లి పట్ల అంత అసభ్యకరంగా ఆ మూర్ఖుడు ఆ ఎమ్మెల్యే మాట్లాడితే ఏమి చర్యలు తీసుకోకుండా వాళ్ళని ఎన్నికేసుకొని వచ్చి మీడియా ముందుకు వచ్చే మాత్రం స్త్రీలను మభ్యపెట్టేదానికి ఒక మాట, తెర వెనుకల మాత్రం నీ వాళ్ళని వెనుకేసుకొని వచ్చే పరిస్థితి మరొకలాగా. చిలికి చిలికి గాలివాన అయితా ఉన్నట్టు, చిలికి చిలికి గాలివాన అయితా ఉన్నట్టు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి విషయంలో ఈ ప్రభుత్వం చేస్తూ ఉండే తప్పుడు విధానానికి ఇది పెద్ద తుఫానుగా మారబోతుంది. ఆ తుఫానుగా మారినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానుల పట్ల పోలీసులు ప్రవర్తించే తీరు కానీ, జరగబోయే ఎటువంటి పొరపాటు చర్యల వల్ల ఏ నష్టం కష్టము ఎవరికి కలిగినా కూడా దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీసులదే. ఇంకా పోలీసుల గురించి మాట్లాడాల్సి వస్తే చాలా సిగ్గుపడాల్సి వస్తుంది, చాలా బాధపడాల్సి వస్తుంది. ఒక మాట చెప్పి వదిలేస్తానా పోలీసు అన్నలారా, అసలు మీరు పోలీసు ఉద్యోగాలే చేస్తున్నారో, లేకుంటే గుమస్తా ఉద్యోగాలు చేస్తున్నారో, లేకుంటే మరి ఏమైనా బానిస జీవితాలు అనుభవిస్తున్నారో నేనైతే సిగ్గుపడతానా మిమ్మల్ని చూసి. చదువుకొని చాలా గౌరవప్రదమైన ఉద్యోగంలోకి వచ్చి చట్టానికి ప్రతినిధులై ఈ శాంతి భద్రతలు పరిరక్షించి మా అందరికీ రక్షణగా ఉండాల్సినటువంటి మీరు ఏమి కర్మ పట్టిందయ్యా మీకు? ఐదు సంవత్సరాలు పదవిలో ఉండిపోయే వాళ్ళం మేము, అరవై సంవత్సరాలు ఉద్యోగంలో ఉండేవాడిని నువ్వు, చట్టానికి ప్రతినిధి నీవు. నిన్న అయ్యన్న పాత్రుడు మిమ్మల్ని మాట్లాడుతున్నాడు. అసలు ఈ మాటలా వినడానికి సాధ్యమవుతుందే? ఈ నోటితో చెప్పలేను. ఇంతమంది విఐపీలు వచ్చినారు, ఎస్కాట్ లేదేమ్రా, సిఐని ఎస్ఐడిరా, ఎక్కడ వినారు? బీఫ్, మళ్ళా బీఫ్. మా మాటలు చెప్పలేక నేనే అంటున్నా బీఫ్ అని. అవి మామూలు మాటలు కాదవి, అత్యంత నీచమైనటువంటి బూతు పదాలు. నా అసలు మొగోడు మొగోడుతో కూడా చెప్పలేనంత అసహ్యకరమైన మాటలు మాట్లాడినాడు ఈ రాష్ట్ర శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు పోలీస్ శాఖను. బనగానపల్లిలో ఎక్సైజ్ కానిస్టేబుల్ను ఒక మంత్రికి సంబంధించిన కార్యకర్త పబ్లిక్లో చెంప పట్టించి తీసి పెరిగితే దిక్కు లేదు. అచ్చెన్నాయుడు పోలీసులను దెంగి తిననీకి వచ్చినారంటే గతి లేదు. పులివెందుల ఇష్టం లేకపోయినా రిగ్గింగ్ చేయంటే రిగ్గింగ్ చేయాలా.
అసలు మీ జీవితాలు అనుకుంటే నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. మీ ఉద్యోగాలు చూస్తే నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎంతో పవర్, ఎంతో గౌరవం కలిగినటువంటి ఆ ఉద్యోగానికి మీరు అనుభవిస్తుండే క్షోభ ఈ తెలుగుదేశం పార్టీ వలన నిజంగా దుర్మార్గం. కళ్ళు తెరచాల్సిన అవసరం ఉంది, మీరు చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ గెలిచే తెలుగుదేశం పార్టీకి ఊడిగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊడిగమా పోలీసు ఉద్యోగాలంటే? కాదు. మీరు చట్టానికి ప్రతినిధులై, ప్రజాస్వామ్యానికి రక్షకులై, ప్రజలకు భద్రత కలిగించే విధంగా ఉండాల్సిన బాధ్యత పెట్టుకొని ఐదు సంవత్సరాల పదవి ఉండిపోయే ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టానుసారం మిమ్మల్ని బండబూతు బండబూతులు తిత్తా అంటే మీరు పడిపోతున్నారంటే మిమ్మల్ని చూసే సిగ్గు అనిపించదా మాకు? ఇవి మీ స్టేషన్కి వచ్చిన వాళ్ళ మీద, చిన్నోళ్ళ మీద మీ ప్రతాపం, సోషల్ మీడియా వాళ్ళ మీద ప్రతాపం. మేము ఎవరైనా ప్రజాప్రతినిధులము ఈ ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శిస్తే మా మీద మీ ప్రతాపం. దయచేసి పోలీస్ వ్యవస్థ కూడా మారాల్సిన అవసరం ఉంది, ధైర్యంగా నిజాయితీగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీస్ అన్నలకు హితవు పలుకుతా ఉన్నా. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లికి మనస్ఫూర్తిగా ఈ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ప్రవర్తించినటువంటి ఆ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నా. ఆ తల్లిగారికి ఈ వెధవలు మాట్లాడే మాటలను పెద్ద మనసుతో క్షమించు తల్లి అని చెప్తా ఉన్నాం. ఈ మూర్ఖులు మాట్లాడే మాటలు పరిగణలోకి తీసుకోవద్దని చెప్తున్నాం. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంతో సమన్వయంతో ఎంతో సమన్వయంతో ఇంత జరుగుతూ ఉన్నా కానీ ఎక్కడే కానీ మీడియా ముందుకు వచ్చి ఒక పరుషమైన పదజాలం కూడా ఉపయోగించకుండా చాలా హుందాగా వ్యవహరించే అతని వ్యక్తిత్వాన్ని నేను హృదయపూర్వకంగా నేను ప్రశంసిస్తూ ఉన్నా. అందుకే లోకేష్కు జూనియర్ ఎన్టీఆర్కు పోలికనే కాదు, నందమూరి వారికి ఫ్యామిలీకి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ. లోకేష్కు ఆయనకు పోలికే కాదు. లోకేష్కు ఆయనకు పోలిక పెట్టాల్సి వచ్చే ఏడు తలలు కలిగిన ఆదిశేషుడు సర్పమే, బురదలో ఉండే పాము బురద పాము పామే, మరి రెండు ఒకటే అవుతాయా? ఆ ఏడు తలలు కలిగిన ఆదిశేషుడు ఎంత శక్తివంతమైన వాడో, ఆ శ్రీహరికి హంసతూలికా తల్పమై విశ్రాంతినిస్తాడో, ఎంత శక్తివంతుడో జూనియర్ ఎన్టీఆర్ కూడా అంతే. ఇది బురదపాము, దీనికి దానికి పోలికే లేదు. ఇంతే. ఈ కాలమే నిర్ణయిస్తుంది ఎవరి వారసులను, ఎవరి స్థానాన్ని ఎవరు లాక్కున్నారు, ఎవరు మోసం చేసినారనేది ప్రజలకు తెలుసు. ఆ కాలమే ఆ స్థానాన్ని భర్తీ చేసేటప్పుడు భర్తీ చేస్తుంది. ఇదే జరగబోతుంది, రాసి పెట్టుకోండి.